ఒక కప్పు రాగులు, అదే కప్పుతోనే ఒక కప్పు మిలెట్స్ ఏవైనా తీసుకోవచ్చు. సామలు, కొర్రలు, ఊదులు ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. నేనైతే ఒక మిలెట్ తీసుకున్నాను, కొర్రలు. అదే కప్పుతోనే ఒక కప్పు జొన్నలు తీసుకోండి. నా దగ్గర లేక అరకప్పు తీసుకున్నాను. అలాగే అదే కప్పుతోనే ఒక కప్పు గోధుమలు. ఇలాగా ఏదైనా ఒక కప్పు కొలతతో అన్నీ తీసేసుకోవాలి. అదే కప్పుతోనే ఒక కప్పు మినపగుళ్ళు, ముప్పావు కప్పు తీసుకున్నా నేను. మీరు బద్దపప్పు తీసుకుంటే ఒక కప్పు తీసుకోండి ఫుల్లుగా. ఇప్పుడు ఇందుట్లోనే ఒక టీ స్పూను మెంతులు. ఇప్పుడు వీటన్నిటిని బాగా నీళ్ళు వేసేసుకొని ఒకటికి రెండు సార్లు ఇందులో ఉన్న డస్ట్ పోయేలాగా బాగా నీట్గా కడిగేసుకోవాలి. రాగుల్లో కొంచెం డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, దాని పొట్టు లాంటిది, అలాంటిది కొంచెం బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు చేతి ఆడించుకుంటూ బాగా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఫుల్గా నీళ్ళు వేసేసుకొని ఎనిమిది తొమ్మిది గంటల పాటు నానబెట్టేసుకుందాం. ఈ మిల్లెట్స్ కానీ రాగులు కానీ తొందరగా నానవు, జొన్నలు కానీ అన్నీ గట్టి ధాన్యాలే కాబట్టి తొందరగా నానవు. ఇలా బాగా నానబెట్టుకున్నామంటే ఎనిమిది తొమ్మిది గంటలకి చక్కగా నానిపోతాయి. ఇప్పుడు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో, లేదంటే ఇలా మిక్సీ జార్లోకి సరిపడా కొన్ని కొన్ని వేసేసుకుంటూ నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా కన్సిస్టెన్సీ చూసుకొని బాగా స్మూత్గా బ్యాటర్ లాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మీరు పిండి అనేది గట్టిగా ఉండేలాగా చేసుకున్నారంటే దీంతోనే చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఇలాగా మిక్సీ అయితే పట్టుకుందాం. మొత్తం ఇలా మిక్సీ పట్టుకొని గరిటెతో ఒకసారి అంత బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్నైతే ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని నైట్ అంతా పులియడానికి పెట్టుకుందాం. మీరు పిండిని నేను కలిపే టైంలో చూసారు కదా, సగంకి లోతుగానే ఉండింది. కానీ మార్నింగ్కి వెళ్ళి చూసేసరికి ఫుల్గా అయిపోయిందండి. ఇంకొంచెం లేట్ చేసింటే ఫుల్గా చల్లిపోయేది. ఎందుకంటే మనం ఇక్కడ తీసుకున్న మిలెట్స్ అన్నీ ఫైబర్ ఎక్కువ ఉన్న మిలెట్స్ కాబట్టి బాగా చక్కగా పొంగిపోయింది. ఇలా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా నిదానంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కావలసినంత బ్యాటర్ అయితే తీసుకుంటున్నాను. మిగతా బ్యాటర్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని రకరకాలుగా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో నేనైతే త్రీ టైప్స్ దోశలు అలాగే ఇంకొక టైపు రెసిపీ అయితే చూపిస్తాను. మొత్తానికి ఒక నాలుగు రకాలుగా అయితే చూద్దాము. కావాల్సినంత పిండి తీసుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. ఆరోగ్యంకి చాలా మంచివి, బరువు తగ్గడానికి, షుగర్ పేషెంట్స్కి, డైట్లో ఉన్నవారికి అండ్ బాడీ పెయిన్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి, అండ్ అలసటతో బాధపడే వారికి చాలా మంచివి. మనం ఇక్కడ తీసుకున్న మిలెట్స్ అన్నీ చాలా మంచివి ఆరోగ్యానికి. ఇలాగా పెనం హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఫ్లేము మంట అనేది పెనం కూడా మీడియం హీట్లో ఉండాలి. అప్పుడు పిండి వేసుకొని మనకి కావాల్సినంత పల్చగా స్ప్రెడ్ చేసుకొని పైన నచ్చితే నెయ్యి లేదంటే నూనె వేసుకొని పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని వైపులా మంచిగా ఎర్రగా కాల్చుకున్నారంటే క్రిస్పీగా అనేది దోశ రెడీ అవుతుంది. క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఇలాగా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఈ క్రిస్పీ దోశని రెండు వైపులా కాల్చుకునే అవసరం అనేది ఉండదు. చూసారు కదండి, మంచి కలర్తో బాగా క్రిస్పీగా రెడీ అయిపోయింది. ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే పిండితోనే మెత్తగా సాఫ్ట్ దోశను ఎలా చేసుకోవాలో చూద్దాము. పెనం బాగా హీట్ అయి ఉండాలి, ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లో ఉండాలి. ఇలా గరిటె పిండి వేసుకొని మరీ పల్చగా కాకుండా మీడియంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని పైన నచ్చితే నెయ్యి లేదంటే నూనె సైడ్లోకి మిడిల్లోకి వేసేసుకొని హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకి దోశ అనేది మెత్తగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ సాఫ్ట్ దోశని మనము ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. అదే క్రిస్పీ దోశ అయితే ఒకే సైడ్ కాల్చుకోవాల్సి ఉంటుంది. ఇలా రెండు సైడ్ల కాల్చుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి, దీ ఇదే బ్యాటర్తోనే మనము స్పాంజీ దోశ కూడా చేసుకోవచ్చు. కానీ అన్నీ ఒకే విధంగా ఉంటాయి కాబట్టి వీడియో మరీ లాంగ్ అవుతుందని చూపించట్లేదు. ఇక్కడ ఇంకొక బౌల్లోకి నేను కావాల్సినంత అదే బ్యాటర్ని తీసుకున్నాను. అందులో నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. ఇంకా క్యారెట్ ఇలాంటివి కూడా, బీట్రూట్ ఇవి కూడా వేసుకోవచ్చు. బ్యాటర్ని ఇలా బాగా మిక్స్ చేసుకున్నామంటే బ్యాటర్ రెడీ అయిపోతుంది. పొంగనాల పెనంలో ఇలాగా నూనె బ్రష్ చేసుకోవాలి. కావాలంటే ఒక్కొక్క టీ స్పూన్ వేసుకోవచ్చు అండి టేస్ట్ కోసము. నేను ఉత్తిని అలా బ్రష్ చేస్తాను, ఎక్కువ ఆయిల్ వాడను. ఇలా వేసేసుకొని అన్ని గుంతల్లోకి సరిపడా పిండి అయితే వేసుకుందాం. చాలా ఈజీగా ఒక్కసారి ఈ పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే వారానికి సరిపడా రకరకాల టిఫిన్స్ అయితే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటాయి, ఆరోగ్యం కూడా చాలా మంచిది. పిల్లలకి ఇలాంటి మిల్లెట్స్ రెసిపీస్ని అలవాటు చేశారంటే వాళ్ళు ఫ్యూచర్లో కూడా హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా నిదానంగా బాగా టర్న్ చేసుకోవాలి. మనకి పెనంకి అంటుకుంటాయనే టెన్షన్ కూడా ఉండదండి, చాలా ఈజీగా టర్న్ అయిపోతాయి. బియ్యంతో చేసిన పొంగనాల్లాగానే ఇవి కూడా చాలా ఈజీగా టర్న్ అవుతాయి అండ్ టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. ఇలా వీటిని రెండో సైడ్ టర్న్ చేసుకొని ఇటు సైడ్ కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా కాల్చుకున్నారంటే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. పొంగనాలు, మల్టీగ్రెయిన్ మిల్లెట్ పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ, ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.